హాయ్ హలో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఎర్లీ మార్నింగ్ సిక్స్ మధ్యలో అయితే మొత్తానికి పుచ్చ లేచిపోయింది మావాడిదైతే టైర్ కూడా కర్రలతోని. అది చూసా ఎట్లా ఉందో, రోడ్ అయితే చాలా ఘోరంగా ఉంది. ఇదో ఇలా అయిపోయింది. ఈ రోడ్ ఎవరు వచ్చినా సరే వర్షం పడితే అయితే రావద్దు, చాలా ఘోరంగా ఉంది. మనకు లంబసింగి వెళ్ళే రోడ్ అనమాట. చాలా ఘోరంగా ఇదిగో టైర్ తిరగకుండా అయిపోయింది. ఎలా ఉంది చూసారు కదా. చూసారు కదా ఎట్లా ఉందో, గొప్ప ఘోరంగా. చాలా ఇబ్బంది పడిపోతున్నారు బండ్లు రావడానికి అయితే.